ఈనాటి ఈ కార్యక్రమంలో శతజయంతి సాహితీమూర్తులు మరియు విమర్శనారామం గ్రంథాల ఆవిష్కరణ, ఎస్వి రామారావు గారి సాహిత్య సమాలోచన గ్రంథాల ఆవిష్కరణ, అదేవిధంగా రామారావు గారితో అనేకమైనటువంటి సంస్థలతో ఉన్న అనుబంధాన్ని దృష్టిలో పెట్టుకుని సంస్థల సారథులకు సత్కారం, అనంతరం జన్మదిన వేడుకల కార్యక్రమాన్ని స్వాగతం పలుకుతూ మనకి ప్రదర్శించబోతున్నారు. ముఖ్యంగా సురవరం ప్రతాపరెడ్డి గారు గోలకొండ పత్రిక సారథిగా చైతన్యం కలిగించినటువంటి చైతన్య తపస్వి. అదేవిధంగా రాయప్రోలు సుబ్బారావు గారు, విశ్వనాథ సత్యనారాయణ గారు, అడవి బాపిరాజు గారు, గుర్రం జాషువా గారు, దాశరథి గారు, డాక్టర్ వానమామలై వరదాచార్యులు వారు, శ్రీమతి ఎల్లాప్రగడ సీతాకుమారి గారు, దుర్గాబాయి దేశ్ముఖ్ వంటి ప్రముఖులు అందరూ కలిసి ఒక సాయంత్రం ఈ వేదిక మీద గోలకొండ పత్రిక సారథ్యంలో జరిగే, అదే ట్రూప్ బజార్లో జరిగే ఆ రోజుల్లో హైదరాబాదులో ఒక్కసారి ఆ స్మృతి పథాన్ని మన ముందు ఉంచే విధంగా సాహితీమూర్తులు వారు నిర్వహించబోతున్నారు. వారందరికీ స్వాగతం పలుకుతూ, మీ అందరికీ స్వాగతం పలుకుతూ, అయ్యా సురవరం ప్రతాపరెడ్డి గారు సభా నిర్వహణ కానివ్వండి. అయ్యా సురవరం ప్రతాపరెడ్డి గారు.
శ్రీమాత్రే నమః. పరిపూర్ణ భావనాంభస్తరంగోద్వేగ గౌతమీ గంభీర గమనమునకు ఆలంపురీ నందనారామ విభ్రాజి మల్గోబ ఫలరాజి మధుర రుచికి ఆంధ్రాకుమారీ సమాయత్త పరిపూత తుంగా పయస్సు మాధుర్యమునకు ఖండ శర్కర ఖండ శర్కర జాజి జాతి ఖర్జూర గోక్షీర ఖండ శర్కర జాతి ఖర్జూర గోక్షీర ద్రాక్షాదియుత రామ రసమునకు అమృత నిశ్యంది వల్లకీ హ్లాదమునకు, అమృత నిశ్యంది వల్లకీ హ్లాదమునకు, రాగిణి దివ్య సమ్మోహ రాగమునకు, తేనె తేటుల నవకంపు సోనలకును, తేనె తేటుల నవకంపు సోనలకును సాటియగును నా తెనుగు భాషామ తల్లి, సాటియగును నా భాషామ తల్లి. భాషాభూషితులారా, సదస్యులారా, ఇది గోల్కొండ పత్రికా కార్యాలయం. మనం తరచుగా ఇక్కడ సమావేశం అవుతూనే ఉంటాం. ఇవాళ ప్రత్యేకించి ఒక సందర్భంలో విశ్వనాథ వారు కూడా విచ్చేసి ఉన్నారు. అలాగే గుర్రం జాషువా గారు కూడా విచ్చేసి ఉన్నారు. దుర్గాబాయి దేశ్ముఖ్ గారు కూర్చొని ఉన్నారు. అక్కడిక్కడి నుంచో ఆదిలాబాద్ నుంచి వానమామలై వారు విచ్చేసి ఉన్నారు. మా ఎల్లాప్రగడ సీతమ్మ గారు ఉన్నారు. దాశరథి ఎప్పుడూ మనతోనే ఉంటాడు. అలాగే ఈ సమావేశంలో మీరంతా ఇట్లా జాషువా గారితో సహా అందరూ కలిసి కూర్చొని ఉండడం ఒక అరుదుగా తటస్థించేటువంటి సమావేశం. ఇవాళ చూస్తే ఎక్కడ చూసినా దౌర్జన్యం, ఎక్కడ చూసినా నైజాం అరాచకత్వం, ఎక్కడ చూసినా ఒక కర్కశత్వం తాండవిస్తున్న స్థితిలో మనమంతా భాషామ తల్లి సేవ కోసం పరితపిస్తూ ఉన్నాం. గోలకొండ పత్రిక స్థాపననే ఒక సదాశయంతో ఏర్పాటయింది, మీ అందరికీ తెలిసిందే. ఈ పత్రిక తౌరక్యాంధ్రం అని అనిపించుకుంటున్నటువంటి మన తెలుగును బతికించుకోవడానికి, తెలుగును వెలిగించుకోవడానికి చేసిన ప్రయత్నం. గోలకొండ కోట పతనం తర్వాత, ఢిల్లీ సుల్తాన్ల వశమైన తర్వాత గోలకొండ కోట, ఆ తర్వాత పదిహేడు వందల ముప్పై తర్వాత నిజాం పరిపాలకుల చేతిలోకి వచ్చి అప్పటి నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు ఇంకా మనకు స్వాతంత్రం రాని స్థితిలో మనం ఉన్నాం. భారతదేశం అంతా ఇవాళ స్వాతంత్రోద్యమాన్ని ఘనంగా జరుపుకుంటున్నటువంటి స్థితి. ఈ స్థితిలో మన తెలంగాణ మాత్రం ఇంకా చీకటి కోరల్లో మగ్గిపోతూ ఉంది. ఒక వంక అవిద్య, ఒక వంక పేదరికం, మరొక వంక మూఢాచారాలు, మరొక వంక నైజాం దుష్ట పరిపాలన బాధలు.
ఇన్నిటి మధ్యన రగిలిపోతున్న తెలంగాణను సాహిత్య సాంస్కృతిక పరంగా ఒక చైతన్యవంతం చేయడానికి మన పత్రిక ద్వారా చేస్తున్న ప్రయత్నాలు. ఈ ప్రయత్నంలో అందరూ భాగస్వాములే. అట్నుంచి మాడపాటి హనుమంతరావు గారు, మరొక పక్క నుంచి భాగ్యరాజ భాగ్యరెడ్డి వర్మ గారు, అలాగే బూర్గుల రామకృష్ణారావు గారు. ఇక్కడ సాహిత్యపరంగా మా దాశరథి స్వయంగా తాను చెరసాలలో నిజాంకు వ్యతిరేకంగా దెబ్బలు తిని వచ్చినవాడు. అలాగే మా పత్రికలో ప్రూఫ్ రీడర్గా పనిచేసినటువంటి వట్టికోట ఆళ్వారు స్వామి చెరసాలలో ఆయన కూడా దుష్కరమైనటువంటి బాధలన్నీ పడి వచ్చినవాడు. ఇంతమంది మీ పోరాడుతున్నది ఒకటే, మన భాష మన సంస్కృతి వెల్లివిరియాలి. యావత్ భారతదేశంలో సగర్వంగా తెలంగాణ సీమ కూడా తల ఎత్తుకుని నిలబడగలగాలి. ఇక్కడున్నటువంటి దారిద్ర్యం పోవాలి, కరకు నిజాం పరిపాలన అంతం కావాలి. దీనికోసం మా తరఫున మేము కూడా వ్యవసాయం చేద్దామనుకున్నాం. వ్యవసాయం చేద్దామంటే నేను వ్యవసాయకుణ్ణే, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాణ్ణే. హాలికుడగాని హాలికుడగాని పటలేదు హలమునెప్పుడు. నేను వ్యవసాయదారునే, కానీ ఎప్పుడూ హలం పట్టలేదు. మరి ఏం చేశానంటే సీత తల్లికి సేవలు చేయలేదు, భూమాతకు సేవలు కూడా చేయలేదు. కానీ కలము గిరగిరా త్రిప్పితి బలము కొరకు, కలము గిరగిరా త్రిప్పితి బలము కొరకు. నా వ్యవసాయం అంతా సాహిత్య వ్యవసాయమే, వాంగ్మయ వ్యవసాయమే. హైందవ ధర్మవీరులను తలుచుకుంటే నా హృదయం ఉప్పొంగుతుంది. అలాగే రామాయణాన్ని గురించి తలుచుకుంటే రామాయణ రహస్యాలన్నీ లోకానికి వెల్లడించాలనిపిస్తుంది. అలాగే నీ తెలంగాణలో కవులే లేరు అని ఎవరో ఒకరు వ్యాసం రాస్తే ఆ వ్యాసాన్ని కూడా పంతొమ్మిది వందల ముప్పై రెండులో మా పత్రికలోనే ప్రచురించాం. ముడుంబై వెంకట రాఘవాచార్యులు వారు రాసిన వ్యాసానికి చూసి తెలంగాణమున కవులే లేరు అంటే ఆ మాట మాకు హృదయ శల్యమైంది. దానికి ప్రతిగా తెలంగాణలో కవులు లేరా అని మూడు వందల యాభై నాలుగు మంది కవులతో గోలకొండ కవుల సంచికను వెలువరించాం. నూట ఎనభై నాలుగు మంది ప్రాచీన కవులతో కలుపుకొని మహత్తరమైన బృహత్తరమైన గోలకొండ సంచిక వెలువరించాం. అందుకనే హాలికుడగాని పటలేదు హలమునెప్పుడు, సీత తల్లికి సేవలు చేయలేదు, కలము గిరగిరా త్రిప్పితి బలము తోడా, వాణి కొలువున గడిచెను ప్రాయమంతా.
నా యవ్వనమంతా ఈ సాహిత్య సేవలోనే గడిచింది. ఇప్పుడు మనకు కూడా ఉషోదయ కిరణాలు సోకుతున్నాయి. మన తెలంగాణ కూడా నైజాం విముక్తం కాబోతూ ఉన్నది. ఈ సమయంలో ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క మహావీరుడు, ఒక్కొక్క కలం వీరుడు, ఒక్కొక్క యోద్ధ తాను తన రంగంలో ఏ విధంగా ఉద్యమించినారో ఈ సభ ద్వారా ఇవాళ లోకానికి చాటే ప్రయత్నం చేద్దాం. ముందుగా మా విశ్వనాథ వారు, దేశం పట్టనంతటి కవి విశ్వనాథ పేరు తలుచుకుంటేనే చాలు అటు నవ్యత, సాంప్రదాయికత రెండు నవ్య సంప్రదాయ మార్గంగా ఆయన ద్యోతకమవుతాడు. మాట్లాడే వెన్నెముక అంటాడు శ్రీశ్రీ గారు వారి గురించి. అలాంటి విశ్వనాథ వారు వారు పద్యం రాసిన, గేయం రాసిన, వారు మాట్లాడినా, వారు ఏది చేసినా అందులో భారతీయాత్మ తొణికిసలాడుతూ ఉంటుంది. అటువంటి విశ్వనాథ సత్యనారాయణ ముందుగా భాషామ తల్లి సేవలో తన యోగదానాన్ని వివరిస్తాడు.